వేదికమైన పెద్దలందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు ఈరోజు ఈ శంకరావం కార్యక్రమానికి విచ్చేసిన నా కుటుంబ సభ్యులతో సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక ధన్యవాదములు ఉత్తరాంధ్ర అమ్మ లాంటిది అమ్మ ప్రేమకి కండిషన్స్ ఉండవు అదేవిధంగా ఉత్తరాంధ్ర ప్రజల ప్రేమకు కూడా కండిషన్స్ ఉండవు అసలు ఉత్తరాంధ్ర అంటేనే ఒక తెలుగుదేశం పార్టీ కంచుకోట పౌరుషాలకి పోరాటాలకి మారు పేరు శ్రీకాకుళం జిల్లా తెలుగుదేశం పార్టీ హయాంలో ఉత్తరాంధ్రాని జాబ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా చేస్తే ఈ సైకో జగన్ పరిపాలనలో ఉత్తరాంధ్రాని గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా ఈ రోజు మార్చేసే పరిస్థితి అసలు ఉత్తరాంధ్ర ఊపే వేరు గరిమెల సత్యనారాయణ గారు సర్దార్ గౌతు లచ్చన్న గారు ఎర్రం నాయుడు గారు పుట్టిన గడ్డ ఈ శ్రీకాకుళం గడ్డ ఇలాంటి గొప్ప నేలపై ఈరోజు ఈ శంకారావం యాత్ర ప్రారంభిస్తాం నా అదృష్టంగా భావిస్తున్నా ఈరోజు జగన్ సభ చూస్తుంటే నాకు కొంచెం నవ్వు వస్తుందండి పదే పదే సిద్ధం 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 అంటాడు దీనికే సిద్ధం జైలుకి వెళ్లేదానికి సిద్ధం జైలుకు పంపించేదానికి మీరు సిద్ధమా అని ప్రజలందరు నేను అడుగుతున్నా బీసీ బిడ్డ అమర్నాథ్ గౌడ్ లాంటి అనేక మంది చంపేదానికి మీరు సిద్ధమా అని ఈ జగన్ నేను ప్రశ్నిస్తున్నా ఒక దళిత గలం డాక్టర్ సుధాకర్ లాంటి అనేక దళితులు చంపేదానికి మీరు సిద్ధమాని ఈ సభాముఖంగా ప్రశ్నిస్తున్నా మైనార్టీ బాలిక మిస్బాని ఎలా చంపారో అలా మైనార్టీ చంపేదానికి మీరు సిద్ధమా అని ఈ సభాముఖంగా సైకో జగన్ నేను ప్రశ్నిస్తున్నా సొంత బాబాయి లేపేశాడు ఇంకా ఎంత మంది కుటుంబ సభ్యులను లేపేసేదానికి సిద్ధమా అని ఈ జగన్ నేను సూటిగా ప్రశ్నిస్తున్నా లేదంటే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేదానికి సిద్ధమా అని ఈ సభా ముఖంగా జగన్ నేను ప్రశ్నిస్తున్నా ఈ మధ్యన మూడు ఘటనలు జరిగినాయి అది ఇచ్చాపురం ప్రజల దృష్టికి తీసుకురావాలనుకుంటున్నా మొదటిది వైకాపా నాయకుల్లో చేస్తున్న భూ కబ్జాలకి సహకరించలేదని విశాఖపట్నం తహసీల్దార్ రామయ్యని అతి కిరాతకంగా వైకాపా నాయకులు కొట్టి చంపేశారు బాపట్ల జిల్లాలో రైతు భరోసా కేంద్రాల్లో పనిచేస్తున్న అగ్రికల్చర్ అసిస్టెంట్ పూజిత ఆత్మహత్య చేసుకుంది ఆ చెల్లమ్మ ఎందుకు ఆత్మహత్య చేసుకుందో తెలుసా వైకాపా నాయకులు ఆర్బికే కేంద్రానికి వచ్చి ఎరువులు దొంగతానం చేశారు ఆ డబ్బులు ఆ చెల్లెమ్మ చెల్లించాలని వేధించి వేధిస్తే పాపం చెల్లమ్మ ఆత్మహత్య చేసుకుంది ఇంకా అంతేకాదు విజయనగరం జిల్లాలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న ఒక జేఈ రామకృష్ణ ఏకంగా ఆ ఫ్యాన్కే ఉరేసుకుని చనిపోయారు ఆత్మహత్య చేసుకున్నారు ఆ రామకృష్ణ గారు చేసిన తప్పేంటో తెలుసా ప్రజలకు అండగా నిలబడతాం వైకాపా నాయకులు అక్కడ ఉన్న సిమెంట్ ఇనుప దొంగతానం చేసుకుని వెళ్తే వాళ్ళ పైన అడ్డంగా తిరిగినందుకు ఆయన వేధించి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం జగన్ ఈ మధ్యన కొత్త నాటకం మొదలు పెట్టాడు ఆ నాటకమే డిఎస్సి నాలుగు సంవత్సరాలు పది నెలలు ఒక్క డిఎస్సి ఇవ్వలా డిఎస్సి అన్న పదం ఆయన నోరు నుంచి రాల అందుకే మోసానికి దగాకి కుట్రకి ప్యాంటు షర్ట్ వేస్తే అచ్చు జగన్ లాగా ఉంటుంది ఎన్నికల ముందల ఏం చెప్పాడు ఈ జగన్ ఇరవై మూడు వేల డిఎస్సి పోస్టులో ఇస్తామని ఆనాడు హామీ ఇచ్చాడు అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం పద్దెనిమిది వేల పోస్టులు ఉన్నాయన్నాడు దాని తర్వాత నూట పదిహేడు జియో తీసుకొచ్చి ఏకంగా స్కూల్ రేషనలైజేషన్ పేరుతో టీచర్ పోస్టులు తగ్గించిన వ్యక్తి ఈ జగన్ ఇప్పుడు కరెక్ట్ గా ఎన్నికలు వస్తున్నాయి యువతలో యువకలం మొదలైంది అందుకే ఇప్పుడు నా పోస్టులు ఇచ్చి ఇస్తానని ముందరగతున్నాడు ప్రజలందరూ ఆలోచించాలా అన్న విశ్వ విఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు కానివ్వండి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి ఇద్దరు కలిసి లక్ష వేల టీచర్ పోస్టులు భర్తీ చేశారు ఈ సభా ముఖంగా నిరుద్యోగ యువత యువకులు వచ్చేది మన ప్రభుత్వమే ప్రతి సంవత్సరం డిఎస్సి మేము ఏర్పాటు చేస్తాం ఈ రోజు ఈ జగన్ ఊరోరు తిరుగుతా నేను పేదవాడిని పేదవాడిని అంటాడు ఆయనకి ఒక జబ్బు ఉందండి ఆ జబ్బు పేరే మైథోమేనియా సిండ్రమ్ ఆ జబ్బు లక్షణాలు ఏంటో తెలుసా ఉంది లేనట్టు లేని ఉన్నట్టు చెప్తారు సొంత టీవీ ఉన్నవాడు పేదవాడు అవుతాడా సొంత ఛానల్ ఉన్నవాడు పేదవాడు అవుతాడా పేపర్ ఉన్నవాడు పేదవాడవుతాడా సొంత సిమెంట్ ఫ్యాక్టరీ ఉన్నవాడు పేదవాడు అవుతాడా అని ప్రజలందరినీ ఒక్కసారి ఆలోచించమంటున్నా లక్ష రూపాయలు విలువైన చెప్పులు వేసుకుని దిరుగుతాడు వెయ్యి రూపాయలు ఖరీదైన వాటర్ బాటిల్లో నీళ్లు తాగుతాడు ఆయనకి పేదవాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు అర్థమవుతాయని ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాల